రాత్రి కేదార్ వాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తూ ఇంకా ఇలా మాట్లాడుతూ ఉంటాడు. నిషి వాళ్ళు పంపించిన మనిషి ఆ లైలా ఉంది కదా, తను చాలా డేంజర్, చాలామందిని లవ్ చేసింది. కేదార్ ఒక్కనే కాదు, మా నన్ను కూడా లవ్ చేసింది. అసలు తను అసలు మంచిదే కాదు, కాలేజీలో రోజు ఒకరితో తిరిగేది, అందరినీ లవ్ చేస్తూ అందరినీ మోసం చేస్తూ ఉంటుంది అని ఏంటో ఇలా చెప్తూ ఉంటాడు. మేమిద్దరం చాలా గాఢంగా ప్రేమించుకున్నాం, అంతేకాదు అందరినీ లవ్ చేస్తుంది అది అని ఏంటో కేదార్ని ఒక్కడే కాదు కదా అని అంటూ చెప్తూ ఉంటే మేఘన నిషిక వాళ్ళు వింటూ ఉంటారు. అది చూసి కేదార్కి చాలా కోపం వచ్చేసి ఇంకా వాళ్ళ బావ బూచి మీద అబద్ధం చెప్తూ ఉంటాడు. అది బూచి కాబట్టి ఆడపిల్ల కాదు కదా, తనకి కోపం వచ్చేసి కేదార్ ఇలా అంటాడు, రే మా బావ అంతమందిని ప్రేమించటం ఏంట్రా, మా బావ ఎలా ప్రేమిస్తాడు అని కేదార్ అంటాడు. జగదాత్రి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా అప్పుడే అదేంటి మేము ఇక్కడ అమ్మాయి గురించి మాట్లాడుతుంటే నువ్వు నువ్వు ప్రేమించిన అమ్మాయి గురించి మాట్లాడుతుంటే నువ్వు బావ అని చెప్పి బూచి అన్నయ్య గురించి మాట్లాడతావేంటి అని నిషిక అంటుంది. అలా అనేసరికి మేఘన కూడా ఇలా అంటుంది, అవును నువ్వు అలా ఎలా మాట్లాడావు అంటే ఇప్పుడు అది ఒకరా అంటే నువ్వు కావాలని చేసావా అన్నట్టుగా అందరూ అనుమానంగా చూస్తూ అనుమానంగా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు కేదార్కి ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా చూస్తూ ఉంటాడు. జగదాత్రి టెన్షన్ పడుతూ ఇంకా కేదార్ నిజం చెప్పేశాడు అనేసి కోపంతో చూస్తూ ఉంటుంది. ఇంకా కేదార్ ఏమో అనుకోకుండా నోరు జారిపోయాడు కాబట్టి నేనేం చేయాలని చెప్పి కంగారుగా చూస్తూ ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుంది, జగదాత్రి దాన్ని కవర్ చేస్తుందా లేదంటే ఇంకా అది వాళ్ళంద ఇద్దరు కలిసి ఆడిన నాటకం అని తెలిసిపోతుందా, మేన మేఘనాకి అసలు ఏమవుతుంది, తెలిస్తే ఏం చేస్తుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.